శారీ అయితే చూపిస్తున్నాను. మొత్తం కూడా ఇలా పికాక్ డిజైన్, కలంకారీ డిజైన్ అయితే వస్తుంది. ఇది పళ్ళు పాట అయితే వస్తుంది. మొత్తం కూడా ఫ్లవర్ డిజైన్ అయితే ఉంటుంది అనమాట. నేను 2 ఫోల్డింగ్ లో చూపిస్తున్నాను. సో చూడొచ్చు శారీ అంతా కూడా, మొత్తం శారీ అంతా కూడా ఇట్లా జెరీ లైన్స్ చెక్స్ లాగా అయితే వచ్చేసాయి. ఇది కూడా 530 కట్ అయితే ఉంటది. సో డిజైన్స్ వచ్చి ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చి వస్తుంది అనమాట. అన్ని రకాల కలిపి అయితే ఉంటాయండి. పళ్ళు ఉంటది, 530 కట్ ఉంటది, ప్యూర్ అండి, కస్తూరి క్రేప్ అన్నమాట. జారా షిఫాన్ అండి, ఇది కూడా చాలా మందికి ఫేవరెట్ ఐటమ్ అన్నమాట. సో పళ్ళు పాటు ఇదంతా కూడా శారీ అందులో వచ్చేసరికి మీకు టోటల్ గా 630 కట్ అయితే వస్తుంది. శారీ అంతే మంచి హెవీ రేనియల్ క్వాలిటీ, ఆల్ ఓవర్ పళ్ళు అయితే వచ్చేస్తుందండి శారీ మొత్తం కూడా. సో చూడండి ఇలా ఉంటది. కస్తూరి క్రేప్, అబ్బా అసలు పట్టుకుంటే చీర ఎంత సాఫ్ట్ గా ఉందండి. అది పళ్ళు పాటు మనకి మార్బుల్ క్రష్ అన్నమాట. ఇది మనకి పళ్ళు పాటు శారీ మొత్తం కూడా బాందీ డిజైన్ వచ్చేసింది. ఇందులో విత్ బ్లౌజ్ కూడా ఉంటదండి. పళ్ళు, బ్లౌజ్ విత్ ఆర్కా బోర్డర్, లేస్ అన్ని ఉన్నాయి. చూడండి ఇది మనకి. So hi friends, welcome back to our channel. ఈ రోజు మన వ్యూయర్స్ అందరికి మళ్ళా Azaan Sarees దగ్గర నుంచి వీడియో అయితే షేర్ చేసేసినాను. చాలా రోజులు అయితే అయిపోయింది, అందరూ కూడా వెయిట్ చేస్తూ ఉంటారు. సో ఎప్పుడెప్పుడు వీడియో షేర్ చేస్తానా ఇక్కడ నుంచి అని చెప్పేసి. సో ఫస్ట్ థింగ్ నేను ఏంటంటే అడ్రస్ అనేది క్లారిటీ ఇవ్వాలనుకున్నానండి. ఎందుకంటే చాలా కాల్స్ నాకే వస్తున్నాయి, అడ్రస్ ఎక్కడ సిస్టర్, అడ్రస్ ఎక్కడ సిస్టర్ అని. So first of all address అయితే క్లియర్ గా మెన్షన్ చేసినాను, వినండి. మనకి షాప్ అనేది అయితే hyderabad లో లొకేట్ అయి ఉంటుంది. నేను అడ్రస్ ఎలా రావాలి అనేది క్లారిటీగా చెప్తున్నాను. చార్మినార్ లో మక్కా మసీద్ అనేది మీ అందరికీ తెలిసిందే. సో మక్కా మసీద్ నుంచి మీరు స్ట్రైట్ గా వస్తుంటే కనుక ఓల్డ్ డిపో అండి. సో ఓల్డ్ డిపోలోనే మనకి నియర్ గా ఎగ్జాక్ట్ గా చెప్పాలంటే పక్కనే తైబా మార్కెట్ కూడా ఉంటుంది. కింద డిస్క్రిప్షన్ లో నేను అడ్రస్ అనేది డ్రాప్ చేస్తాను. ఒకసారి ప్లీజ్ అందరూ కూడా షాప్ కి వచ్చే ముందు కింద డిస్క్రిప్షన్ లో అడ్రస్ ని కాపీ చేసేసుకోండి. అక్కడ కాపీ చేసుకొని మీరు ఏదన్నా గూగుల్ మ్యాప్ లొకేషన్కి వెళ్ళి పేస్ట్ చేసుకుంటే ఎగ్జాక్ట్ లొకేషన్ వచ్చేస్తుంది అనమాట. సో లేదు అనుకుంటే ఇంకా ఈజీగా ఉండేట్టు లొకేషన్ కూడా పెట్టేస్తాను. దాన్ని ఏం చేయవసరం లేదని జస్ట్ కాపీ చేసుకొని పేస్ట్ చేసుకోండి, అంతే, ఎగ్జాక్ట్ లొకేషన్ వచ్చేస్తుంది. షాప్ టైమింగ్స్ కూడా నేను మీ అందరి కోసం మెన్షన్ చేస్తాను. మార్నింగ్ 11 నుంచి నైట్ 8:30 వరకు షాప్ టైమింగ్స్ కూడా అనేది అవైలబుల్ ఉంటాయి. అండ్ సండే కూడా షాప్ అయితే ఓపెన్ అయితే ఉంటుందండి. సో జస్ట్ మీరు నేను చెప్పే మీరు వీడియో లాస్ట్ లో అయినా కూడా జస్ట్ ఫస్ట్ వరకు వచ్చి ఇది ఒక్కటైతే క్లిప్ వినండి, ఎందుకంటే మీ అందరికీ క్లారిటీ వస్తుందని. సో ఫుల్ స్టాక్ వచ్చేసిందండి మొత్తం కూడా. 75 రూపాయల నుంచి స్టార్ట్ అయితే మీ అందరికీ తెలిసిందే, 75 రూపాయల నుంచి 200 వరకు కూడా వెరైటీస్ ఉంటాయి. అండ్ ఫ్యాన్సీ sarees కూడా ఆల్రెడీ నేను ఒక 2 వీడియోస్ లో కూడా షేర్ చేసినాను. ఫ్యాన్సీ sarees కూడా చాలా మంది కస్టమర్స్ అడుగుతున్నారు కాబట్టి ఇందులో కూడా వచ్చేసరికి మీకు 350, 390 నుంచి స్టార్ట్ అవుతాయి ఫ్యాన్సీ sarees కూడా. ఇవన్నీ అవే కలెక్షన్ అండి. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఇక్కడ ఈ సెక్షన్ లో అన్నమాట. ఈ సెక్షన్ లో వచ్చేసరికి మనకి 100, 120 ఇట్లా ఈ రేంజ్ అయితే ఉంటది. 120 వరకు ఈ రేంజ్ లో ఉంటదండి. 100, 120 సెక్షన్ ఇదంతా కూడా. సో బండల్ బండల్ తీసుకోవాలి ఏదైనా సరే, మీ అందరికీ తెలిసింది. ఒక బండల్కి వచ్చేసరికి 25 sarees ఉంటాయి. ఈ సెక్షన్ లో కంప్లీట్లీ మొత్తం కూడా 120 రూపాయల నుంచి 200 వరకు ఉంటాయి. విత్ బ్లౌజ్ వెరైటీస్ అన్ని కూడా ఈ సెక్షన్ లో అయితే ఉంటాయి. సో ఇంకా లేట్ చేయకుండా కలెక్షన్ అనేది చూపించేస్తాను. 75 రూపాయల నుంచి స్టార్ట్ అయిపోతాయి కదా. సో వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. అండ్ అందరూ ఇంకొక డౌట్ అడుగుతున్నారు, సిస్టర్ డ్యామేజెస్ ఉంటాయా అని అడుగుతున్నారు. సో శారీ కట్ ఎంత ఉంటది అవన్నీ కూడా అండ్ మీకు ఆ రెండు విషయాలు షేర్ చేస్తా అని చెప్పాను కదా. మనకి వితౌట్ బ్లౌజ్ లో 5.5 శారీ అయితే ఉంటదండి, బ్లౌజ్ రాదు. విత్ బ్లౌజ్ లో అయితే మాత్రం 6.5 కట్ శారీ అయితే వచ్చేస్తుంది. అండ్ డ్యామేజెస్ ఇట్లా ఉండడం ఏం ఉండవు, ఎందుకంటే అన్ని కూడా మీకు ఇక్కడ చూసే పంపిస్తారు. ఇన్ కేస్ బై మిస్టేక్ ఎక్కడైనా మిస్ప్రింట్ డ్యామేజ్ వచ్చినా కూడా మీకు ఎక్స్చేంజ్ చేసి ఇస్తారు వాటి వరకు. అండ్ ఇంకోటి సూపర్ సూపర్ బంపర్ ఆఫర్ ఉందండి. అదేంటంటే 5,000 బిల్ చేసిన వాళ్ళకి 5 చీరలు ఫ్రీ, 10,000 బిల్ చేస్తే 10 చీరలు ఫ్రీ, 20,000 బిల్ చేస్తే 20 చీరలు ఫ్రీ. సో ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోయి ఇంకా ఫర్దర్ డీటెయిల్స్ అన్ని కూడా నేను వీడియోలో అయితే క్లియర్ గా తెలియజేస్తాను. సో ఫస్ట్ అయితే 75 రేంజ్ ఆఫ్ శారీ అయితే చూపిస్తున్నాను. మొత్తం కూడా ఇలా పికాక్ డిజైన్, కలంకారీ డిజైన్ అయితే వస్తుంది. ఇది పళ్ళు, శారీ అంతా కూడా ఇలా ఉంటదండి. 530 కట్ అయితే వస్తుంది. ఇందులో బ్లౌజ్ మాత్రం రాదు. శాంపిల్ గా మీకు కొన్ని డిజైన్స్ అయితే ఇక్కడ చూపిస్తున్నాను. అంటే మనకి బండల్కి వచ్చేసరికి 25 పీసులు ఉంటాయి. సో బండల్ టు బండల్ తీసుకోవాలి. మనకి బండల్ అయితే కనుక ఈ విధంగా అయితే ఉంటదండి. 25 piece bundle, just 75 rupees. Next వచ్చేసరికి 85 రేంజ్ అండి. ఇది మనకి పళ్ళు పాట అయితే వస్తుంది. మొత్తం కూడా ఫ్లవర్ డిజైన్ అయితే ఉంటుంది అనమాట. నేను 2 ఫోల్డింగ్ లో చూపిస్తున్నాను. సో చూడొచ్చు శారీ అంతా కూడా 530 కట్ అయితే పక్కా ఉంటది. ఇందులో డ్యామేజెస్ అలా ఏం రావండి. ఇందులో కూడా కొన్ని డిజైన్స్ అనేవి చూడొచ్చు. 25 పీస్ బండల్ ఉంటది అనమాట. హ్యాపీగా మీరు ఎంతకి సేల్ చేసుకోవాలని ఐడియా లేకపోతే కూడా అన్నని అడిగితే మీకు అన్న కూడా ఎంతకు సేల్ చేసుకో గైడెన్స్ కూడా ఇస్తారండి. ఇందులో చాలా డిజైన్స్ ఉన్నాయండి చూడండి. హెవీ రెనియల్ క్వాలిటీ వస్తుంటది. చాలా నెంబర్ ఆఫ్ డిజైన్స్ అయితే ఉంటాయి ఇవన్నీ కూడా. ఇదిగో ఇది పళ్ళు పార్ట్, ఇంకొకటి ఇట్లా చాలా రకాలు అయితే ఉంటాయి. సో మీరు బండల్ టు బండల్ తీసుకోవాల్సింది అయితే ఉంటది. సో నెక్స్ట్ వచ్చేసరికి 90 రూపీస్ లో అండి. 90 రూపీస్ లో మంచి ఫ్యాన్సీ వెరైటీ అన్నమాట. చూడండి ఇది మనకి. సో ఇది పళ్ళు, మొత్తం శారీ అంతా కూడా ఇట్లా జెరీ లైన్స్ చెక్స్ లాగా అయితే వచ్చేసాయి. ఇది కూడా 530 కట్ అయితే ఉంటది. ఇందులో కూడా ఇంకా చాలా డిజైన్స్ ఉంటాయండి. ఇప్పుడు ఓపెన్ చేసానా. నెక్స్ట్ వచ్చేసరికి చూడండి ఇట్లా ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చేసి వస్తుంది. అంటే అన్ని ఇలానే కావాలంటే దొరకదు, అన్ని కూడా మిక్స్డ్ డిజైన్స్ అయితే ఉంటాయి. సో చూడండి మిక్స్డ్ డిజైన్స్ వచ్చి ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చి వస్తుంది అనమాట. అన్ని రకాలు కలిపి అయితే ఉంటాయండి. దాంట్లో కొన్ని డిజైన్స్ అనేవి శాంపిల్ గా ఇప్పుడు చూపిస్తున్నారు. సో చూడండి ఒక్కొక్కటి ఒక్కొక్క డిఫరెంట్ డిజైన్ ఉంటుంది. ఇందులో కూడా 25 పీస్ బండల్ ఉంటుంది. హ్యాపీగా మీరు 200 కి ఆ రేంజ్ కి సేల్ చేసుకోవచ్చు.
ఈచ్ వన్ శారీ వచ్చేసరికి మీకు ఓన్లీ ఫర్ 90, 25 పీస్ బండల్ అయితే ఉంటుంది. ఇవన్నీ కూడా దాటిల్లో డిజైన్స్ అండి. మనకి 90 రూపీస్ ఫ్యాన్సీలో ఎన్ని రకాలు ఉన్నాయో చూసారా, పైన అక్కడ డిస్ప్లే కూడా కొన్ని అయితే ఉన్నాయి. సో నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే చాలా మంది బొటిక్స్ వాళ్ళు కూడా అడుగుతుంటారు. బొటిక్స్ వాళ్ళకి కూడా మంచి లో కాస్ట్ లో ఆ క్వాలిటీ మాత్రం బెస్ట్ లో అనేది అవైలబుల్ గా ఉంటుంది. సో నెక్స్ట్ వచ్చేసరికి 100 రూపీస్ లో కస్తూరి క్రేప్ వెరైటీ అండి. ఈ వెరైటీ అయితే చాలా మంది ఫేవరెట్స్ అయితే ఉన్నారు. ఇందులో కూడా చూడండి, ఇట్లా మనకి శారీ మొత్తం అయితే ఇప్పుడు నేను చూపిస్తున్నాను. పళ్ళు ఉంటది, 530 కట్ ఉంటది, ప్యూర్ అండి కస్తూరి క్రేప్ అన్నమాట. సో ఈ విధంగా ఉంటది వితౌట్ బ్లౌజ్. ఇందులో కూడా చాలా రకాలు అయితే ఉన్నాయి. సో బండల్ వచ్చేసరికి ఈ విధంగా ఉంటుంది, 25 పీస్. ఇట్లా ఉంటే ఏంటంటే మీకు అన్ని కూడా తొందరగా సేల్ అయిపోతాయి. ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్ ఉంటే కస్టమర్స్ కూడా చాలా ఇష్టపడతారు, మీకు కూడా సేలింగ్ అనేది ఫాస్ట్ గా అయిపోతుంది. సో ఇది మనకి టోటల్ బండల్ అండి, 25 రకాల డిజైన్లు ఉంటాయి ఒక బండల్లో. హ్యాపీగా మీకు వచ్చేసరికి 100 రూపీస్ పడుతుంది అంతే అన్నమాట. సో నెక్స్ట్ వచ్చేసరికి 110 జారా షిఫాన్ అండి. ఇది కూడా చాలా మందికి ఫేవరెట్ ఐటమ్ అన్నమాట. సో పళ్ళు పాటు ఇదంతా కూడా చూడండి ఎంత బాగుందో మనకి పళ్ళు పాటు శారీ మొత్తం కూడా తీసైతే చూపిస్తాను. మెయిన్ ఏంటంటే జారా షిఫాన్ అనేది మనకి ఫ్యాబ్రిక్ అయితే చాలా హైలైట్ అయితే ఉంటదండి, సూపర్ వెరైటీ ఉంటది అనమాట. ఇందులో ఏంటంటే ఒక 2-3 రకాల డిజైన్స్ అనేది ఓపెన్ చేసి చూపిస్తున్నాను, ఎందుకంటే చాలా బాగుంటది కాబట్టి క్వాలిటీ అనేది అందరికి అర్థమవుతుంది. ఇది మనకి పళ్ళు పాటు అండి. చూడండి కలర్ కాంబినేషన్స్, డిజైన్స్ చాలా బాగుంటాయి. లైట్ కలర్స్, డార్క్ కలర్స్ ఇందులో అన్ని సూపర్ సూపర్ ఉంటాయి. సో నెక్స్ట్ వచ్చేసరికి వైట్ కలర్ కాంబినేషన్ చూడండి ఎంత బాగున్నాయో చూడండి. చాలా సాఫ్ట్ ఉంటది ఫ్యాబ్రిక్. సో సేల్ చేసుకున్న వాళ్ళకి కూడా మంచిగా సేల్ అయిపోతుంది అండి. 530 ఉంటది ఇందులో కూడా శారీ కట్ వచ్చేసరికి. ఇందులో కూడా డిజైన్స్ అనేవి చూపిస్తున్నాను శాంపిల్ గా. జారా షిఫాన్ లో వెరైటీస్, కలర్స్, డిజైన్స్ చూడండి ఎంత బాగున్నాయి. కేవలం ఈ శారీ కాస్ట్ వచ్చేసరికి ఈచ్ వన్ మీకు 110 రూపాయలు పడుతుంది. బండల్ టు బండల్ అయితే తీసుకోవాలి. బండల్ వచ్చేసరికి 25 శారీస్ ఉంటాయి, మీ అందరికీ తెలిసిందే. ఇవన్నీ కూడా జారా షిఫాన్ లో వెరైటీస్ అండి. ఎన్ని రకాలు ఉన్నాయి, ఎన్ని బండల్స్ ఉన్నాయి చూడండి. ఇంకా పెద్ద పెద్ద ఇంకా కొన్ని అయితే ఓపెన్ చేయలేదు, జస్ట్ ఓపెన్ చేసిన ఇక్కడ పెట్టారనమాట. చాలా రకాలు అయితే ఉన్నాయి. సో 75 రూపాయల నుంచి 110 దాకా మనకి వితౌట్ బ్లౌజ్ లో కలెక్షన్ చూపించాను కదా. సో నెక్స్ట్ వచ్చేసరికి విత్ బ్లౌజ్ అంటే జాకెట్ తో కలిపి 120 రూపాయల రేంజ్ నుంచి అయితే ఇక్కడ స్టార్ట్ అవుతుంది. సో ఈ సెక్షన్ లో ఉంటాయి వెరైటీస్ అన్ని కూడా 120 రూపాయల నుంచి 200 వరకు కూడా ఉంటాయండి విత్ బ్లౌజ్ అంతే. ఇక్కడ ఇంకా అంతకు మించి మీరు ఎంత హెవీ కాస్ట్ లో తీసుకోవాలనుకున్నా కూడా ఉండవు. చాలా బాగుంటది క్వాలిటీ పరంగా కూడా. ఇందులో కూడా కొన్ని sarees అనేవి ఓపెన్ చేసి చూపిస్తాను. సో నెక్స్ట్ విత్ బ్లౌజ్ లో 120 రూపాయల నుంచి చూపిస్తున్నాను. ఇది పళ్ళు శారీ. అందులో వచ్చేసరికి మీకు టోటల్ గా 630 కట్ అయితే వస్తుంది. శారీ అంతా ఇలా ఉంటుంది. బ్లౌజ్ చూపిస్తాను.
సో ఇది మనకి బ్లౌజ్ అన్నమాట. చూసారు కదా మనకి శారీ మొత్తం ఎలా ఉంది, పక్కా 630 కట్ అయితే వస్తుందండి. ఇందులో కూడా కొన్ని డిజైన్స్ అనేవి చూపిస్తున్నారు అన్న, చూడండి. ఇందులో అన్ని కలర్స్ దొరుకుతాయి, అన్ని డిజైన్లు దొరుకుతాయి. ఒకటే బండల్ అన్నమాట. బండల్కి 20 చీరలు ఉంటే ఖచ్చితంగా 25 అయితే తీసుకోవాలి. మళ్ళీ మేము 10 తీసుకుంటాం, 15 తీసుకుంటాం అనకండి. ఎద్దరికి ఆఫర్ నడుస్తుంది కాబట్టి 5,000 బిల్ చేస్తే 5 చీరలు ఫ్రీ, 10,000 బిల్ చేస్తే 10 చీరలు ఫ్రీ, 20,000 బిల్ చేశారనుకోండి 20 చీరలు ఫ్రీగా వచ్చేస్తున్నాయి మీ దగ్గరికి. ఈ ఆఫర్ వచ్చేసరికి ఓన్లీ మీకు 15 డేస్ వరకు మాత్రమే ఉంటదండి. పెళ్లిళ్ళ సీజన్ ఆఫర్ అనుకోండి, అంతే అన్నమాట. సో నెక్స్ట్ వచ్చేసరికి 140 రూపీస్ అండి. పెట్టుబడులకు కానీ కొత్తగా బిజినెస్ స్టార్ట్అప్ చేసే వాళ్ళకి చాలా బాగుంటది. మంచి హెవీ రేనియల్ క్వాలిటీ, ఆల్ ఓవర్ పళ్ళు అయితే వచ్చేస్తుందండి శారీ మొత్తం కూడా. సో చూడండి ఇలా ఉంటది, ఆల్ ఓవర్ పళ్ళు వస్తుంది. అండ్ మనకి బ్లౌజ్ వచ్చేసరికి కాంట్రాస్ట్ గా ఇలా వస్తుంది, ప్రింటెడ్ బుటీ అన్నమాట. సో ఇందులో కూడా కలర్లు డిజైన్ అనేది చూపిస్తాను. మనకి 25 పీస్ బండల్ వస్తుంది కాబట్టి సో చూడొచ్చు. ఇట్లా అన్ని రకాలు అన్ని డిజైన్లు కేవలం 140 రూపాయల్లో మీకు ఫుల్ శారీ, మంచి క్వాలిటీ విత్ బ్లౌజ్ పళ్ళు అన్ని కలిపి వచ్చేస్తుందండి. సో నెక్స్ట్ వచ్చేసరికి కస్తూరి క్రేప్. అబ్బా అసలు పట్టుకుంటే చీర ఎంత సాఫ్ట్ గా ఉందండి. అది పళ్ళు పార్ట్, శారీ మొత్తం కూడా ఫ్లేవర్ డిజైన్ అదంతా కూడా చూడండి. మనకి కాంట్రాస్ట్ గా ఇట్లా ప్లెయిన్ బ్లౌజ్ అయితే వచ్చేస్తుంది. సూపర్ ఉందండి. 630 కట్ ఉంటది అనమాట శారీ. ఇంకొకటి డిజైన్ కూడా చూడంగానే బాగా నచ్చేసింది నాకు కూడా. సో చూడొచ్చు. అండ్ మనకి శారీ ఆల్ ఓవర్ అయితే ఇట్లా ఉంటది. చక్కగా ఫ్లవర్ డిజైన్ అనేది చూడండి ఎంత షైనీగా ఉందో. మనకి ఇది పళ్ళు పార్ట్ అండి. చాలా బ్యూటిఫుల్ గా ఉంది sarees అన్ని కూడా కస్తూరి క్రేప్ లో. నిజంగా super super varieties, super super colours అయితే ఉన్నాయి. ఇందులో కూడా చూపిస్తున్నాను. ఇది విత్ బ్లౌజ్ కదండి. విత్ బ్లౌజ్ వచ్చేసరికి మీకు కేవలం 160 రూపాయలు అయితే పడుతుంది. వితౌట్ బ్లౌజ్ లో కూడా నేను కస్తూరి క్రేప్ లో చూపించాను కదా, అది 100 రూపాయలు. విత్ బ్లౌజ్ కావాలంటే మాత్రం 160 రూపాయలు. సో మనకి ఇందులో కూడా ఏంటంటే బండల్ టు బండల్ వస్తుంది కాబట్టి 25 పీసెస్ ఉంటాయి. చాలా బాగున్నాయండి. అసలు 160 రూపాయలకి ఏమొస్తుందండి, అది కూడా ప్యూర్ కస్తూరి క్రేప్ శారీ అయితే ఇచ్చేస్తున్నారు ఇక్కడ. సో నెక్స్ట్ వచ్చేసరికి చూడండి, మనకి ఇది చక్కగా మనకి మార్బుల్ క్రష్ అన్నమాట. ఇది మనకి పళ్ళు పాట, శారీ మొత్తం కూడా బాందీ డిజైన్ వచ్చేసింది. ఇందులో విత్ బ్లౌజ్ కూడా ఉంటదండి. ఇంకో శారీ కూడా శాంపిల్ కి అయితే ఓపెన్ చేస్తున్నాను. ఇది మనకి చూడండి, ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే బ్లౌజ్ అనేది చూపిస్తాను. శారీ మొత్తం ఓపెన్ చేస్తానండి. ఇది మనకి పళ్ళు పార్ట్. సో ఇది మనకి పళ్ళు పార్ట్ అన్నమాట. రన్నింగ్ ఫ్లవర్ డిజైన్ అయితే వచ్చేస్తుంది. శారీ మొత్తం కూడా ఇలా చక్కగా బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్ లో. సో ఇక్కడ వచ్చిందండి పళ్ళు, నేను రన్నింగ్ వచ్చింది అనుకున్నాను. చూడండి ఇక్కడ పళ్ళు వచ్చింది, ఇది బ్లౌజ్ వచ్చింది. చాలా బాగుంది. కేవలం 180 రూపాయలు అండి, 180 రూపీస్ అంతే. ఎంత బాగుందో చూసారా శారీ.
ఇందులో మీకు కలర్లు డిజైన్స్ అనేవి చూడొచ్చు. ఇక్కడ ఓన్లీ ఫర్ 180 రూపీస్, 180 రూపాయలకి చాలా బాగున్నాయి డిజైన్స్ అయితే కనుక. ఇందులో ఇవన్నీ చూసినారా, ఇవన్నీ బండల్స్ అన్ని అవేనండి. 180 రూపాయలు ఎన్ని రకాలు ఉన్నాయో చూడండి. ఇవన్నీ షాప్కి విజిట్ చేయండి అంటే ఆల్మోస్ట్ అందరు విజిటింగే చేస్తున్నారు. ఎందుకంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ కొత్తగా బిజినెస్ స్టార్ట్అప్ చేసే వాళ్ళు ఉంటారు కాబట్టి సో వాళ్ళకి అవగాహన వచ్చి చాలా హ్యాపీగా తీసుకెళ్తున్నారండి బండల్స్ అన్ని కూడా. ఇన్కేస్ ఆన్లైన్ ఆర్డర్ కావాలి అంటే కూడా ప్రిఫర్ చేస్తారు. సో మీకు చాలా మంది అడుగుతున్నారు ఇంకోటి ఏంటంటే ఇట్లా బార్డర్ లో కావాలి మాకు, చాలా మంది తక్కువ రేట్లో సేల్ చేసుకోవడానికి అని అడుగుతున్నాను. సో ఇట్లా మీకు బార్డర్ లో కావాలి అంటే కూడా అవైలబుల్ ఉంటాయండి. కేవలం మీకు ఇట్లా బార్డర్ లో కావాలి అంటే కూడా ఓన్లీ 150 రూపాయలు అండి, విత్ బ్లౌజ్ అన్ని రకాలు ఉంటాయి ఇందులో కూడా. చూడండి, ఫస్ట్ ఆఫ్ ఆల్ శారీ అనేది ఓపెన్ చేసినా నేను మీకు. ఇది మనకి పళ్ళు వస్తుంది, శారీ మొత్తం కూడా బాందీ ప్రింట్ డిజైన్ వచ్చేస్తుంది. ఇట్లా మనకి విత్ లేస్ బోర్డర్, ఇది బ్లౌజ్. ఇట్లా బోర్డర్ లో కావాలి అంటే కూడా అవైలబుల్ ఉన్నాయి. చాలా రకాలు ఉన్నాయండి, ఇవన్నీ కూడా అవే అనమాట బండల్స్ బోర్డర్ లేస్ బోర్డర్ లో. సో నెక్స్ట్ నార్మల్ గా ఇక్కడ 180 దాకా చూసాం కదా. సో 200 రూపీస్ రేంజ్ లో మీకు విత్ ఆర్కా బోర్డర్ లో ఇస్తున్నారండి. 200 రూపాయలకి పళ్ళు, బ్లౌజ్ విత్ ఆర్కా బోర్డర్, లేస్ అన్ని ఉన్నాయి. చూడండి, ఇది మనకి బ్లౌజ్ వస్తుంది ఇలా. ఇందులో కూడా నేను మీకు ఒక శారీ ఓపెన్ చేశాను కదా, ఇంకొకటి కూడా చూపిస్తాను. అర్కా బోర్డర్ లేస్ లో అన్నమాట వెరైటీ. సో పట్టుకుంటే జారిపోతున్నాయి నా చేతిలో. ఇది కూడా ఒక డిజైన్ అండి, 200 రూపీస్ ఓన్లీ. దీనిలో కూడా కొన్ని మనకి బండల్లో డిజైన్స్ అన్ని కలర్స్ ఎలా వచ్చినాయి, డిజైన్ ఎలా ఉంది అన్న జస్ట్ శాంపిల్గా ఎలా అయితే వేస్తున్నారు చూడండి. ఓన్లీ ఫర్ 200 రూపీస్. హ్యాపీగా మీరు 290కి సేల్ చేసుకోండి, నష్టం ఏముంది అంటే చీర మీద 100 రూపాయలు ప్రాఫిట్ చాలండి ఈజీగా. ఎక్కువ ఎక్కువ వేసేసుకుంటే చూడండి తక్కువ సేలింగ్ అవుతుంది. తక్కువ తక్కువ ప్రాఫిట్ వేసుకోవాలి, ఎక్కువ సేల్ చేయాలి, అలా ఉండాలి. సో ఇది 200 రూపీస్లో బండల్స్. ఇందులో కూడా చాలా రకాలు డిజైన్స్ అయితే ఉన్నాయి. సో డైరెక్ట్గా విజిట్ చేయండి. నేను ఇచ్చే సజెషన్ ఎవరికైనా ఒకటే. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ అంటే కొత్తగా మీరు ఈ షాప్ నుంచి సెలెక్షన్ తీసుకుంటున్నారంటే కనుక ఫస్ట్ ఆఫ్ ఆల్ విజిట్ చేయండి. ఇక్కడ రేట్లు ఎలా ఉన్నాయి, మనం చెప్పినవి ఉన్నాయా లేమా అనేది మీకు తెలుస్తుంది. నేను చెప్పడం కాదు, మీరు కూడా తెలుసుకోవాలి కాబట్టి డైరెక్ట్గా విజిట్ చేయండి. లేదు ఆల్రెడీ తెలిసిన కస్టమర్స్ అయితే కనుక ఆన్లైన్లో కూడా మీరు ఆర్డర్ అనేది చేసుకోవచ్చు. ఇట్లా ఓన్లీ వైట్ కాంబినేషన్లో కావాలి అంటే సో చూడండి, ఓన్లీ వైట్ కాంబినేషన్లో కావాలి అంటే కూడా అవైలబుల్ ఉన్నాయి. చక్కగా బ్యూటిఫుల్ బాగుందండి. ఫ్యాబ్రిక్ కూడా చక్కగా రఫ్ అండ్ టఫ్ అయితే ఉంది. చాలా రకాలు చాలా బండల్స్ అయితే ఉన్నాయి, మనం అన్ని చూడలేం కాబట్టి జస్ట్ శాంపిల్గా నేను కొన్ని అంటే ప్రైస్ రేంజ్ ఒక్కొక్క బండల్ అయితే చూపించాను. అండ్ ఫ్యాన్సీ వెరైటీస్ మీకు ఫస్ట్ ఇంట్రడక్షన్ లో చెప్పాను కదా, సో ఫ్యాన్సీ sarees కూడా కలెక్షన్స్ అనేవి ఉన్నాయి. 350 390 నుంచి స్టార్ట్ అవుతాయండి. ఇవన్నీ కూడా ఫ్యాన్సీ వెరైటీస్. ఇక్కడ ఇక్కడ వెనక బాక్స్ ఇవన్నీ కూడా ఒకసారి చూడండి. చూడండి ఇక్కడ వేస్తాను చూడండి. ఇవన్నీ ఫ్యాన్సీ రేంజ్ లో. ఇందులో అయితే మీరు 4 4 పీసెస్ తీసుకోవాలి మినిమము ఫ్యాన్సీ వెరైటీస్ లో.
Pink zari, gold zari, silver zari, చూడండి ఎన్ని రకాలు ఉన్నాయి చూడండి. ఇవన్నీ ఫ్యాన్సీలో వెరైటీస్. సాఫ్టీ పట్టు ఉన్నాయి, బెనారసీ పట్టు ఉన్నాయి. చూడండి ఎన్ని రకాలు ఉన్నాయి చూస్తున్నారా. ఇవన్నీ ఇట్లా మనకి ikat style print, red colour, ఇట్లా బ్లౌజ్ సపరేట్ వచ్చినాయి. ఓన్లీ మీకు ఇది 350 అండి, 350 రూపాయలు అంతే. చాలా రకాలు ఉన్నాయండి, మనమైతే వీడియోలో అన్ని కవర్ చేయలేము, అందుకోసం శాంపిల్ అనేది చూపించాను. చూడండి, అంటే ఒక శారీ అనేది ఇట్లా ఓపెన్ చేసి అయితే చూపిస్తున్నాను. ఇట్లా మొత్తం చాలా బ్యూటిఫుల్ గా ఉంది కదా, ఎంత బాగుందో. రిచ్ పళ్ళు, శారీ అంతా ఇలా ఉంటుంది, బ్లౌజ్ చాలా బాగుందండి. పెట్టుబడులకి ఏంటంటే పెళ్ళిళ్ళకి చాలా మందికి పెట్టుబడులకి అలా అడుగుతుంటారు. సో మీకు తక్కువ రేట్ లో మంచి గ్రాండ్గా కనిపించేస్తుంది శారీ అన్నమాట. సో వీటితో పాటు మనకి 75 రూపీస్ నుంచి చీరలు మీ అందరికీ తెలిసిందే, అవి కూడా చాలా బాగుంటాయి. సో ఇక్కడ అన్ని రకాల వారికి దొరుకుతుందండి. కొత్తగా బిజినెస్ స్టార్ట్అప్ చేసే వాళ్ళకి అండ్ పెళ్లి పెట్టుబడులకు వాళ్ళకి కూడా అన్ని రకాలు దొరికేస్తాయి. సో ఖచ్చితంగా విజిట్ చేయండి. నేను కింద డిస్క్రిప్షన్ అడ్రస్ పెట్టాను, వచ్చే ముందు ఖచ్చితంగా ఒకసారి అడ్రస్ ని మీరు చూసుకొని రండి. లేదు అనుకుంటే అన్న వాళ్ళకి కాల్ చేయొచ్చు. మార్నింగ్ 11 నుంచి రాత్రి 8:30 వరకు షాప్స్ అనేది మీకు 365 డేస్ కూడా ఓపెన్ ఉంటుంది. ఓకేనా? అండ్ అలాగే ఫ్రీ కూడా ఉందండి. చెప్పడం అంటే ఆల్రెడీ చెప్పాను, మళ్ళీ ఇప్పుడు చెప్పడం మర్చిపోతున్నాను. 5,000 బిల్ చేస్తే 5 చీరలు ఫ్రీ, 10,000 బిల్ చేస్తే 10 చీరలు ఫ్రీ. మీరు ఎన్ని వేలు బిల్ చేయండి అన్ని చీరలు మీతో పాటు పట్టుకెళ్ళండి. సో ఇలాంటి ఆఫర్ని మీరు మిస్ చేసుకోకండి. ఈ ఆఫర్ ఓన్లీ 15 రోజులు మాత్రమే ఉంటుంది, వీడియో అప్లోడ్ చేసిన డేట్ దగ్గర నుంచి. Thank you.